ఒకే ఎగ్జామ్ సెంటర్కు బదులు మరొక సెంటర్కు వెళ్లి కంగారు పడ్డ ఇంటర్ విద్యార్థిని సకాలంలో పరీక్ష రాసేలా చూశారు జనగామ పోలీస్ ఇన్స్పెక్టర్ దామోదర్ రెడ్డి. దీంతో ఆ బాలిక ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్ రాయగలిగింది. జనగామలోని తెలంగాణ సోషల్ వెల్ఫేర్ స్కూల్ సెంటర్లో పరీక్ష రాయాల్సిన ఇంటర్ విద్యార్థిని పొరపాటున జనగామలోని ప్రిస్టన్ స్కూల్కు వెళ్ళింది. తాను రాయాల్సిన సెంటర్ అది కాదని గుర్తించాక అసలైన పరీక్ష కేంద్రానికి వెళ్లేందుకు సమయం లేదని కంగారు పడుతున్న విద్యార్థినిని పోలీసులు గమనించారు. క్షణం ఆలస్యం చేయకుండా వెంటనే పోలీసు వాహనంలో ఆ విద్యార్థినిని ఎక్కించుకుని Telangana police welfare social welfare school సెంటర్కు తీసుకెళ్లారు సిఐ దామోదర్ రెడ్డి. అప్పటికే ఆ పరీక్ష కేంద్రం వద్ద ఉన్న పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వెంటనే విద్యార్థిని పరీక్షా కేంద్రంలోకి అనుమతించారు. జనగామలోనే మరొక విద్యార్థిని కూడా సకాలంలో పరీక్ష రాసేందుకు సహకరించారు పోలీసులు. ఇంటర్ విద్యార్థిని పోలీస్ వాహనంలో ఎక్కించుకుని పరీక్షా కేంద్రానికి తీసుకెళ్లారు.